Hello అండి, నమస్తే అందరికీ. అందరు బాగున్నారా? మీ మొక్కలకి ఏమి ఇస్తున్నారండి ఎరువులు? నేనైతే ఇప్పుడు ఇదిగో ఇదొకటి చేస్తున్నానండి. ఇది తవుడండి. ఆ కరపలు తీసుకొని కొద్దిగా కదిలిచ్చు కొంచెం. తవుడు చాలా అవుతుందండి తీసుకొచ్చి పెట్టి. నేను ఇక ఎప్పటికప్పుడే కిచెన్ వేస్ట్లు వేరే ఇస్తూ ఉన్నా. కొంచెం చీమలు పట్టినాయి, నీళ్ళల్లో కలిపితే పోద్దులేండి. ఇది బాబా గుడి దగ్గర దున్నిలో విభూది అండి. ఇది కూడా చాలా రోజులు అవుతుంది తీసుకొచ్చి పెట్టి. ఇవన్నీ నేను ఇప్పుడు ఏమేమి కలుపుతున్నానో చూడండి. ఇవన్నీ మొక్కలకు మంచిదండి. బాబా గుడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా నేను. ఇది అమ్మా
యా.
ఇదిగోండి తవుడు వేసానండి. మాకు పోదా? సరే, తవుడు 1 కేజీ తవుడు వేసానండి. అది ఎందుకు వాడతారో చెప్తా. ఇదేమో విభూది, ఇది వర్మీ కంపోస్టు.
మొత్తం పోసానా?
మొత్తం పోసి ఒక 3 కేజీలు అంత ఉంటుందండి వర్మీ కంపోస్టు. చిన్నగా
గాలి కొడుతుంది.
గాలి
అదేనా?
అది చూపించు ఇక్కడ పెట్టి. ఇదిగండి వేరుశనగ చెక్క అండి. ఇది వేరుశనగ చెక్క మా వాళ్ళ అబ్బాయి తెచ్చిచ్చాడు. ఇది ఒక 2 కేజీలు ఉంటుందేమో. పోయి చూడు పోతాం, ఇంకేం లేదా? సరే, ఆ నీళ్ళు పోయి బకెట్ ఎత్తి ఎత్తు. ఇది ఎంత బలమైన లిక్విడ్ తయారవుతుందంటే ఇది బాగా నానాలండి. మేము ఇప్పుడు సాయంత్రం పూట 3:30 అవుతుందిలే ఇప్పుడు. ఇదిగో ఇది కూడా ఏమో వేప పిండి అండి. ఇదిగో అర కేజీ దాకా ఉంటుందండి. మొత్తం వేసాము. అంటే ఈ క్వాంటిటీకి తగ్గట్టు వేస్తున్నానండి. బోన్ మీలు. అదిగోమ్మ వర్షం మొదలు. ఇదిగండి నీళ్లు పోసాము. ఇదంతా ఇక కలబెట్టి పక్కన పెట్టుకుంటే ఈ తవుడు కూడా మొక్కలకి చాలా మంచిదండి. మట్టిని గుల్లబారుస్తుంది. ఈ వర్మీ కంపోస్ట్ బలానికి ఇస్తున్నాము. ఈ బూడిద కూడా అంటే దున్నిలో తీసుకొచ్చాను విభూది. మొక్కలకి చాలా మంచిదండి అది. ఇంతకుముందు కూడా నేను పెద్ద పెద్ద కవర్లు ఎత్తుకెళ్ళి తెచ్చుకునేదాన్ని సాయిబాబా గుళ్ళు లాయర్పేటలో. అప్పుడప్పుడు నేను ఒట్టి నీళ్ళల్లోనే కలిపి ఆ నీళ్లు పోస్తూ ఉండేదాన్ని ఇంతకుముందు. ఈ తవుడు కూడా నేను 5 సంవత్సరాల క్రితం చేశానని చెప్పా కదా మొక్కలు. అప్పుడు ఇక్కడే మా ఇంటమ్మటి అటు బర్రెలు ఉన్నారు కదా, అది అక్కడ ఆ బర్రెల వాళ్ళ దగ్గర ఎరువు తెచ్చుకునేదాన్ని అండి నేను. సరే ఒకరోజు వాళ్ళ ఆవు ఈనింది. ఆవు ఈనితే అంతకుముందు మేము పేడ తెచ్చుకునే వాళ్ళం కదా ఎరువులు అని చెప్పి ఆవుకి సజ్జలు కొని అన్నం వండి పెట్టండి అమ్మా అని అంటే, ఎందుకమ్మా ఆ ఎరువు తెచ్చుకుంటున్నందుక ఏంది డబ్బులు ఇస్తున్నావు అంది. కాదమ్మా ఎరువుకి కాదు ఏం కాదు ఆవుకు పెట్టు అని చెప్పన్నా. మేము తవుడు అది వేస్తాము అంది. సరే అట్టయితే ఆ తవుడో ఏదో ఒకటి తెచ్చేయి అంటే అంతలోకి వాళ్ళ ఆయన వచ్చాడు. డబ్బులు ఇచ్చింది ఆంటీ అంటే దేనికంటే ఆవుకి సజ్జలు తీసుకొచ్చి పెట్టమనిందంటే సరే తీసుకో అన్నాడు. అప్పుడు నేను ఇంకా ఆ బజార్ వెళ్ళి ఆ తవుడు తీసుకొచ్చి, బర్రెలకి ఎంత బలమో మనకు తెలుసు, అంటే పొలం పని చేసే వాళ్ళకి అందరికీ తెలుసు. ఆ బర్రెలకి అంత మంచిదైనప్పుడు మన మొక్కలకి ఎందుకు మంచిది కాదు అని చెప్పి నేను అప్పుడే ఆ తవుడు తీసుకొచ్చుకొని ఒట్టి తవుడు నీళ్ళల్లో కలిపి చెట్లకు పోసేదాన్ని పలచగా చేసుకొని. ఇట్లానే టబ్బులకు కలుపుకునేది. ఈ ఒక 2 డబ్బాలు తీసి ఆ పెద్ద బకెట్కి పోసుకొని ఇంకా కాసి నీళ్ళు కలిపి పోసేదాన్నండి. అట్లా ఇవన్నీ నేను చేసేవన్నీ ఇప్పుడు మీకు చెప్తున్నా. నేను ఏమేమి నేను అప్పట్లో వాడాను, అప్పుడు నా మొక్కలు ఎట్లా ఉన్నాయో నా పాత వీడియోలు వస్తే మీకు చూపిస్తానండి. ఒకసారి ఆ వీడియోలు నాకు దొరికినప్పుడు పెడతా మీకు. ఓకే, ఇంక ఇది అయిపోయింది. ఇట్లా కలిపెట్టి కొంచెం చేయి కడుక్కోమా. ఇంక దీన్ని మనం ఒకరోజు నేను రేపు దాకా, అంటే ఇప్పుడేందో పైన మబ్బులు వర్షం వచ్చేటట్టు ఉంది, చూస్తాను. వర్షం కనుక పడితే రేపు పొద్దున ఇవ్వబని లేదు నీళ్ళు మొక్కలకి. ఇంక లేదంటే ఇవి కలిపి ఇచ్చేటప్పుడు నేను చూపిస్తానండి మీకు. ఉంటా. ఇదండి నిన్న కలిపి వెళ్ళామండి, ఇప్పుడు మళ్ళీ కలబెడుతున్నాము. పైన అట్ట తెట్టులాగా వచ్చిద్ది, అడుగు నీళ్ళు ఉంటాయి. కలిపెట్టాడు కల్లా చిక్కంగా అయిపోద్దండి.
మగ్గు తీసుకో, ఒక అర మగ్గు తీసుకో. ఇది అర మగ్గు తీసుకో. కలిసిందా బాగా?
కలిసింది.
ఎందుకండి ఇంత గట్టిగా ఉందండి. ఇప్పుడు ఆ బకెట్ ఇటు తీసుకో దగ్గరికి. ఇంక మళ్ళీ దీని నిండా నీళ్ళు పోయటం ఇదంతా ఎందుకులని అరమగ్గు అరమగ్గు తీసుకుంటున్నా.
పోసాను దీనిలో.
పోసి తిరగొట్టు, కలబెట్టు. కాసిన కాసిన పోసుకుంటారా? ఇదిగోండి ఇట్లా తయారు చేసుకొని ఇవ్వండి మీరు కూడా.
వేసానా?
పోయి కొద్ది కొద్దిగా చాలు. అక్కడే అంత అవసరం లేదు. ఇక్కడ పోయి. ఇది మొక్కలకి చాలా బలం అండి. మనం ఇప్పుడు ఆ విభూది తెచ్చేసాం కదా, పోయి దానికి కాసిన పోయి చుట్టూరు పోయి మొత్తం మట్టి అంతా తడిసేటట్టు పోయి అన్నిటికీ ఇస్తానండి ఇట్లాగా. ఇదిగాక ఉంచు, కింద పోకుండా పోయి. కొంచెం తేమగానే ఉంది. చల్లు చల్లు పోయి కాసిన తేమగానే ఉందండి. ఇందాక నీళ్ళు చల్లాను. పూల మొక్కలకు కానీ, ఫ్రూట్స్ మొక్కలకు కానీ, ఆకుకూరలకైనా, ఇంకా దేనికైనా అండి. అటు పోయి దానికి కూడా పోయి, పప్పాయ పోయి పోయి ఇంకా పట్టద్దు మట్టికి. అటు పోయి, ఇటు ఇటు వెళ్ళు, బకెట్ అటు తీసుకో. తవుడు కూడా అండి మట్టిని బాగా గుల్ల చేస్తుందండి. ఇంకా వానపాములకి మంచి ఫుడ్ అండి తవుడు. ఎప్సమ్ సాల్ట్ లేదంట, పంపించా అంకుల్ని, రేపు వస్తుందన్నారంట. సరే ఇంకా అది మనం ఎప్పుడూ అప్పుడప్పుడు ఇస్తానే ఉంటాం కదా. బెండ చెట్లకు పోయి కిందకి కింద కింద. ఇది నేలకి ఉపయోగపడిద్దండి మొక్క కన్నా కూడా. కాస్త నీళ్ళు పోద్దాంలే తర్వాత. నేల గుల్లబారిద్దండి టబ్బుల్లో మట్టి మనకి కొంచెం. ఇప్పుడు నా మొక్కలన్నీ నేను కొత్తగా పెట్టుకున్నయ్యే కదా, దీన్ని మళ్ళీ నేను సారవంతం చేసుకుంటున్నా. ఇలాంటివి ఇచ్చుకుంటా మట్టిని సారవంతం చేసుకుంటున్నా. దీనివల్ల ఇప్పుడు వానపాములకి మంచిది, మన మట్టికి మంచిది. ఇలాంటివి ఇస్తూ ఉంటే ఇది భలే బలమైన ఫుడ్ అండి. ఇప్పుడు గులాబీ మొక్కలకు కానీ అన్నిటికండి, ఇంకా అసలు ఇది ఒకటి అని చెప్పటానికి లేదు. ఇంకా గులాబీ మొక్కలు కూడా ఎండ లేదనే కానీ మోగగ్గిగా ఉంది కదా. వెయ్యి వెయ్యి ఒక అర డబ్బా వెయ్యి. ఇట్లా ఇచ్చుకుంటా మనం అప్పుడప్పుడు మట్టిని, ఇప్పుడు ఈరోజు నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నానండి. కొన్ని టబ్బులు తిరగేసుకున్నాను, మొన్న చేశాను. ఈ వీడియోలు వస్తూ ఉంటాయి మీకు, మీరు చూస్తున్నారు. చేసే మీరు కూడా చేసుకోండి ఇట్లాగే. ఇంకా అన్నీ నేను కొన్ని కొన్ని తీసి మార్చుకున్నవి మార్చుకుంటా రీపాటింగ్ కూడా చేసుకుంటున్నానండి కొన్ని అయితే. అక్కడ పోసేసుకో, గుర్తుపెట్టుకో నువ్వు దేనికి పోస్తున్నావు. ఇదిగో ఇక్కడ కూడా పోయి ఈ రెండింటికి కూడా. ఇట్లా ప్రతి మొక్కకి ఆ కుండీ సైజుని బట్టి ఇచ్చుకోండి. ఈ మంచి బలమైన ఫుడ్ ఇప్పుడు మన మట్టికి, మొక్కలకని కాదు కానీ మట్టికి, మట్టిని గుల్లబార్చే తత్వం ఉంటుంది ఇప్పుడు మనం వేసిన వాటన్నిటికీ కూడా. ఓకే అండి, అయితే మీరు కూడా అట్లా ఆ మట్టి ఇప్పుడు మనం ఇదేంది తౌడు వేసాం కదా, ఆ తౌడు నీళ్ళకి వానపాములకి బాగా ఇష్టం అండి. ఎప్సమ్ సాల్ట్ ఉంటే ఇంకా గ్రీనరీ బాగా ఉంటుంది. అయినా పర్లే, మనకి బాగానే ఉన్నాయి కాబట్టి మొక్కలు ఇబ్బంది ఏం లేదు. అన్నిటికీ పోయమ్మా. వంగ మొక్కలు కూడా అండి ఇప్పుడు పూతల మీద ఉన్నాయండి. ఇట్లాంటివి చేసి ఇచ్చుకుంటే ఇంకా పూత కూడా కాయ కింద మారిద్దండి. మొన్న ఒక అమ్మాయి అడుగుతుంది, ఆంటీ మాకు కాయలు రావట్లేదు, పూతలు వచ్చి రాలిపోతున్నాయి అని. అంటే కొన్నిసార్లు రాలుతాయి, కొన్నిసార్లు మనం కొంచెం కింద బలం అనేది ఉంటే బాగానే ఉంటుందండి. కొంచెం బలం తగ్గుతుంది అనుకున్నప్పుడు అవి రాలిపోతాయి. మనం అట్లాంటప్పుడు చూసుకొని మనం ఇట్లాంటివి ఏదన్నా ఇచ్చుకుంటూ ఉండాలి. సమ్మర్ కదా, ఇప్పుడు ఎండలకి కూడా రాలుతాయి. సమ్మర్లో అని చెప్పి నీళ్ళు ఎక్కువ పోస్తున్నా రాలుతాయి. అన్ని విధాలా మనం ఇంకా వాటిని పసిపిల్లల్లాగా చూసుకుంటేనేనండి ఏ మొక్క అయినా మనకి. ఇట్లాంటి పూల మొక్కలకు కానీ ఒకటి పోయాలి ఒకటి, ఇది అయిపోయింది, ఇది వస్తుంది, ఇక్కడ ఇది అయిపోయింది. ఇది చూశారు మొన్న, ఇదిగోండి ఇది కూడా అయిపోయినాయి. ఇక్కడ అన్నీ పూలు వచ్చి అయిపోయింది. కట్ చేయాలి కిందకి, ఆ కింద కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వస్తుంటాయి.
మూల పోయాలి ఆ చెట్టుకి.
పోయి పోయి దానికి కూడా పోయి గుర్తుగా. సరేనండి, అయితే ఉంటాను. ఇట్లా ఏదో ఒకటి మీరు తయారు చేసుకొని ఇచ్చుకోండి. ఇప్పుడు నాకు తెలిసినవి నేను ఇచ్చేవి, నా మొక్కలకి ఏమేమి ఇస్తున్నానో ప్రతిదీ మీకు చూపిస్తానే ఉన్నా. ఇట్లాగే తయారు చేసుకుని కొంచెం వేసుకో. అదేం మట్టేగా, అడుగున మట్టేగా అది. ఇట్లా ఇచ్చుకోండి మీరు కూడా. ఇంకా కొంచెం పనులు ఉన్నాయి, చేసుకోవాలి. ఓకే అండి, బాయ్ అండి, ఉంటానండి.